Hello, hello, hello. Welcome to Geetha Saramsam. So, ఇవాల్టి వీడియో ఏంటంటే ప్రెగ్నెన్సీ అని తెలియగానే పెద్దవాళ్ళు, అంటే డాక్టర్స్ ఏం సజెస్ట్ చేయలేదు. బట్ పెద్దవాళ్ళు ఎలాంటివి బట్టలు వేసుకోవాలి, ఎలాంటివి వేసుకోకూడదు అని నాకు సజెషన్స్ ఇచ్చారు. Yes, it's useful suggestion. అందుకని చెప్పి నేను దాని గురించి చెప్పడానికని వీడియో చేస్తున్నా. సారీ, కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. ఇక్కడ ఏంటంటే పిల్లలు ఆడుకుంటున్నారు. స్విమ్మింగ్ పూల్ అవి యాక్సెస్‌లో ఉంది. సో, ఆడుకుంటున్నారు. ఇప్పుడు మనం వాళ్ళకి సమ్మర్ హాలిడేస్, వాళ్ళకి పాపం ఇంత టైం ఆడుకోవడం అనేది ఇప్పుడే కదా! So, please ignore it. And pregnancy అని తెలియగానే నాకు మా అత్తయ్య గారు, ఫస్ట్ అత్తయ్య గారు ఇచ్చారు సజెషన్. లైక్ టైట్ క్లాత్స్ వేసుకోవద్దు కొంచెం, అంటే మనకి కొంచెం స్టార్టింగ్‌లో వీక్‌నెస్, టైర్డ్‌నెస్ అని ఫీల్ అవుతూ ఉంటాం కదా! సో, కొంచెం హాయిగా ఇట్లా గాలాడుతున్నట్టు ఉండేవి వేసుకో, మెయిన్ నైటీస్ వేసుకో, ఏ బాధ ఉండదు అని చెప్పారు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి బేబీ బంప్ పెరిగే కొద్దీ కూడా ట్రబుల్ అవ్వకుండా, లోపల బేబీకి ట్రబుల్ అవ్వకుండా టైట్ ఎలాస్టిక్స్ కానీ, మనం రెగ్యులర్‌గా యూజ్ చేసే ప్యాంటీస్ కానీ, ఇట్లా టైట్ ఎలాస్టిక్‌వి కానీ అవి యూజ్ చేయొద్దు. అండ్ ఆల్సో నేను చెప్పాను కదా! లైక్ నా సింప్టమ్స్‌లో upper part of the body heaviness అయ్యి చాలా స్టిఫ్ అయిపోయి, సో, అది కూడా ఇప్పుడు మనం రెగ్యులర్‌గా యూజ్ చేసే సైజ్ కంటే కూడా కొంచెం ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి అవి వర్కౌట్ అవ్వవు. మనకు అస్సలు కంఫర్టబుల్ ఉండదు. ఇప్పుడు ఏంటంటే నైట్ డ్రెసెస్ నేను అప్పుడప్పుడు వేసుకుంటాను నైట్ డ్రెస్. క్యాప్రీస్ వేసుకుంటా కదా! దానికి ఏంటంటే అది ఎలాస్టిక్ మొత్తం లూజ్ అయిపోయింది. బట్ దానికి థ్రెడ్ ఉంది. సో, నాకు ఎంత వరకు కావాలో నేను ఆ టైట్‌నెస్ తోటి యూజ్ చేస్తున్నా. బేసిక్‌గా ఏంటంటే మా అమ్మ జనరేషన్ వాళ్ళు కొంతమంది నైటీస్ వేసుకుంటున్నారు. చాలామంది మా అత్త వాళ్ళు వాళ్ళందరూ వేసుకుంటారు. బట్ మా అమ్మకి అస్సలు అలవాట్లేదు. అండ్ మేబీ వాళ్ళ జనరేషన్ అంటే వాళ్ళు ప్రెగ్నెంట్ అయిన ఆ టైంలో నైటీస్ మేబీ అందరూ వేసుకునే వాళ్ళు కాదేమో. మా అమ్మ అయితే ఎప్పుడు శారీసే కట్టుకునేది. దానికి శారీ పెట్టికోట్ ఉంటుంది కదా! కొంచెం లూజ్‌గా కట్టుకోవాలన్నమాట. బేబీ బంప్ పెరిగే కొద్దీ కూడా ఆ జాగ్రత్త పాటించాలి. సో, పైన కట్టుకుంటే బెటర్. కరెక్ట్ ఇలా మధ్యలో కాకుండా లూజ్‌గానే కట్టుకోవాలి. సో, అదొకటి. ఇంకా కొంచెం మనము దీనికి వెళ్తుంటాం కదా! చెకప్స్ కానీ, దానికని. ఊళ్ళలో ఏంటంటే నైటీస్ చుట్టుపక్కల ఊళ్ళు వాళ్ళు కూడా వస్తూ ఉంటారు టౌన్స్ అయితే. అండ్ ఊళ్ళలో ఏంటంటే నైటీలే వేసుకొని వెళ్ళిపోవడం నేను <laughs> గమనించాను. బట్ అప్పట్లో వాళ్ళు శారీస్ కట్టుకునేవాళ్ళు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు మన జనరేషన్ వాళ్ళకి శారీస్ అంత అలవాటు లేదు. సో, నేను చెకప్స్‌కి, స్కానింగ్స్‌కి వెళ్ళినప్పుడు కూడా చాలామంది లెగ్గిన్స్ వేసుకుంటున్నారు. అది చూశాను. మరి వాళ్ళు పొట్ట మీద కాకుండా కిందకి వేసుకుంటారో ఏమో తెలీదు కానీ చాలామంది నేను లెగ్గిన్స్, టాప్స్ వేసుకోవడం చూసాను. లైక్ కుర్తీస్ అవి. బట్ బెస్ట్ ఏంటంటే పైన లాంగ్ మ్యాక్సీ ఫ్రాక్స్ వస్తాయి కదా! లాంగ్ ఫ్రాక్స్ అవి ప్రిఫర్ చేస్తే బెటర్. కొంచెం అంటే అది కూడా ఫ్రాక్స్ కూడా ఏంటంటే లైక్ ఇక్కడ స్టిచ్ వచ్చి కొంచెం బాగా ఫ్లేర్ ఉంటుంది కదా! అది వేసుకుంటే మాత్రం బేబీ బంప్ దగ్గర టైట్ అవ్వకుండా ఉంటుంది. సో, ఇవి ఫ్రాక్స్ అయితే బెటర్ స్కానింగ్ కానీ, చెకప్స్‌కి కానీ వెళ్ళేటప్పుడు. సో, అది ఒకటి బెస్ట్ వే. అండ్ ఇంకోటి ఏంటంటే నేను చెప్పా కదా! థ్రెడ్ కట్టుకునేటట్టు ఉండే ప్యాంట్స్ ఏవైనా. సో, లైక్ మనం కుట్టిస్తూ ఉంటాం కదా! మెటీరియల్ తీసుకొని వాటికి మనం ఎలా కావాలో అలా కుట్టించుకోవచ్చు కాబట్టి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసేవాళ్ళు కానీ, పెళ్ళైన వాళ్ళు కానీ ఒక 2, 3 జతలు అలాంటివి కుట్టించి పెట్టుకోండి. సో, దానికి ఏంటంటే పజామాకి మనం టై చేసుకోవచ్చు. అదొకటి. అది మనకి ఎంత టైట్ కావాలో అంత టైట్ చేసుకోవచ్చు. ఆబ్వియస్లీ మనము కొంచెం వెయిట్ గెయిన్ అవుతాము, ఒళ్ళు కూడా వస్తుంది కాబట్టి స్టిచెస్ కావాలంటే మనం ఎటు రిమూవ్ చేసుకోవచ్చు కుర్తీస్కి. బట్ పజామాకి మాత్రం ఇదొకటి చూసుకోండి. అండ్ ఆల్సో కట్స్ ఉండే కుర్తీస్ అయితే కట్స్ ఉండే కుర్తీసే వాడండి. సో that మనకు ఫ్లెక్సిబిలిటీ వస్తుంది నడవడానికి కానీ దానికి కానీ. ఇప్పుడు చాలా రకాలు వచ్చేసాయి. ఇంకోటి నేను రీసెంట్గా మమా క్లబ్లో అనుకుంటా, నాకు ఫస్ట్ ఒకటి ఆర్డర్ చేద్దాము, అది కంఫర్టబుల్ ఉంటే ఓ ఫైన్, లేకపోతే రిటర్న్ చేద్దాం అనుకున్నాను. నేను అది కూడా చూపిస్తాను. అది మాత్రం రియల్లీ అసలు ఒక మంచి మంచి హ్యాక్ అని చెప్పచ్చు. ఈ మొన్ననే నేను అది యూజ్ చేశాను చెకప్స్కి వెళ్ళినప్పుడు. అసలు అది మన బేబీ బంప్కి అస్సలు స్టిఫ్గా ఉండదు. అది చూడడానికి కూడా చాలా బాగుంటుంది లుక్ ప్యాంట్ లాగా. సో అది మాత్రం చాలా బాగుంది. అందులోనే వాళ్ళు సేమ్ అదే టైప్లో ప్యాంటీస్ అండ్ బ్రాస్ కూడా వాళ్ళు డిజైన్ చేశారు. అదేంటంటే మనకు ఎంత సైజు ఉన్న బేబీ బంప్ ఎలా ఉన్నా సరే వాళ్ళు దాన్ని డిజైన్ చేసిన ప్యాటర్న్ వల్ల అది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఆ స్ట్రెచ్ అండ్ స్ట్రెచ్ వచ్చి కరెక్ట్గా సెట్ అవుతుంది. నేను చూపిస్తాను అది ఎలా ఉందో. సో డాక్టరే పర్టికులర్గా చెప్పలేదు, ఇంక పెద్దవాళ్ళు ఇవే చెప్పారు. బెస్ట్ ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడు నైటీస్ వేసుకోవడమే. సో that మనకు ఆ ఫ్రీగా కూడా ఉంటుంది. అండ్ బంప్ దగ్గర అయితే అసలు ఏవి టై చేసుకునే ఇది ఉండదు కాబట్టి మనకు అది సూపర్ కంఫర్టబుల్గా ఉంటుంది. సో నేనైతే స్టార్టింగ్ నుండి ఇలాగా వాడింది ఎక్కువ ఫ్రాక్సే డాక్టర్ చెకప్స్కి దానికి వెళ్ళినప్పుడు. బట్ ఏంటంటే ఒకసారి ఫ్రాక్స్ లోపల కూడా మనం ఏమైనా వేసుకోవాలి అని అనుకుంటాం కదా. నేను ప్రస్తుతానికి క్యాప్రీస్ అవి వాడుతున్నా. అసలు ఎలాస్టిసిటీ మొత్తం పోయింది కాబట్టి నేను అవి యూజ్ చేస్తున్నాను. ఇంకా షర్ట్స్ అయితే ఇప్పుడు జనరేషన్ వాళ్ళు మోస్ట్లీ ఇదే చేస్తారని నేను అనుకుంటున్నా. మన షర్ట్స్ మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటాయి. ఈ మధ్య ఏంటో నేను చాలామంది మామూలుగానే మెన్స్ వేర్ టీ షర్ట్స్ వాడుతున్నారనమాట. అది ఇప్పుడు అదొక స్టైల్ అయిపోయింది. సో నేనైతే మా హస్బెండ్వి వాడుతున్నాను అప్పుడప్పుడు, లైక్ క్యాప్రీస్ మీద వాడి. మీరు చూడండి చాలా పెద్ద పెద్ద షర్ట్స్ ఉంటాయి. ఈ టైంలో అందరూ హస్బెండ్స్ షర్ట్స్ని ఖచ్చితంగా వార్డ్రోబ్లో నుంచి జాతీయం చేసేస్తారు. నేను అంతే. అదే అలా లూజ్ గార్మెంట్స్ కానీ కొంచెం. ఇంకొకటి మెయిన్ ఏంటి అంటే light colour, especially whites and half whites, creams, yellow, light yellow colours, cool colours like sky blue కానీ బేబీ పింక్ కానీ ఇలాంటివి. ఇవి ఏంటంటే మనకు కొంచెం పాజిటివిటీ కూడా ఇస్తుంది. అండ్ ఆల్సో మనకి ఆ కలర్ కూడా ఇప్పుడు చూడండి, వైట్ అయితే హీట్ లెస్ అబ్జార్బ్ అవుతుంది, బ్లాక్ అయితే ఎక్కువ హీట్ అబ్జార్బ్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే డార్క్ కలర్స్ని మనకు డార్క్ కలర్స్ హీట్ ఎక్కువ అబ్జార్బ్ అవుతుందని తెలుస్తుంది, లైట్ కలర్స్ తక్కువ. అండ్ అఫ్కోర్స్ మనం సీజనల్ వైజ్ ఎలాగో ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్, కొంచెం వింటర్ అయితే థిక్గా ఉండే అవుట్ గార్మెంట్స్ ఇవి వేసుకుంటాము. ప్రెగ్నెన్సీలో ఏంటంటే ఇది మిత్ కాదు, ఇప్పుడు డార్క్ కలర్ వాడితే ఏంటంటే హీట్ ఎక్కువ అబ్జార్బ్ అవుతుంది. మనకు చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతాం. సో, లైట్ కలర్ వాడితే గనక మనకంత హీట్ ఫీల్ అవ్వము. కొంచెం ప్రశాంతంగా కూడా ఉంటుంది. సో, నాకు ఈ లైక్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి బట్టలు వేసుకుంటే బెటర్ అని చెప్పాలనుకున్నాను. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో చేసిన వీడియో. నేను ఇప్పుడు చూపిస్తాను. లైక్ నేను ఆ ప్యాంట్ అని చెప్పాను కదా! అది ఎలా ఉందని చూపిస్తాను. Same way pant and bra కూడా అదే డిజైనింగే ఉంటుంది. సో, అది కంఫర్టబుల్ ఉంటుంది. అండ్ ఎవరికైనా సరే సెట్ అవుతుంది. సో, నేను చెప్పాను కదా! ది మమా క్లబ్‌లో ఆర్డర్ పెట్టింది. అసలు ఆర్డర్ చేసింది అస్సలు వేస్ట్ కాదు. నేను మెయిన్ ఇలాంటివి చూసాను నేను చాలానే. లైక్ ఫ్రాక్స్ లోపలకి షార్ట్స్ అవి కూడా చూసాను. బట్ నేను ఎందుకు ద మమా క్లబ్బే ప్రిఫర్ చేశాను అంటే మెయిన్ దీనికోసం. ఇదేంటి అంటే పోస్ట్ డెలివరీ కూడా యూజ్ అవుతుందని. సో, ఇప్పుడు చూసారు కదా! ఈ బటన్స్ మనం ఎంత టైట్‌కి కావాలి అంటే అంత టైట్‌నెస్ తోటి, I mean ఎంత స్ట్రెచబిలిటీ కావాలంటే అంత స్ట్రెచబిలిటీలో ఇక్కడ 2 ఇచ్చారు ఇవి. ఫాస్ట్‌నర్స్ అండ్ అదే బటన్ హోల్స్ ఇలాగా రెండిటికి రెండు రెండు ఇచ్చారు. అండ్ 2 రోస్‌లో ఇచ్చారు. ఈ 2 రోస్‌లో 4, 4 బటన్స్ ఇచ్చారు. సో, ఈ ఫాస్ట్‌నర్స్ ఏంటంటే మనకు ఎంత టైట్‌గా కావాలి, ఎంత లూజ్‌గా కావాలని పెట్టుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ చూసారు కదా! అర్థమైంది కదా! ఈ వి షేప్‌లో అంటే బాగా విడ్త్ వచ్చింది కదా! బ్రాడ్‌గా. ఈ వి షేప్‌లో ఇక్కడ ఈ లేయర్ మీద ఈ లేయర్‌ని వి షేప్‌లో స్టిచ్ చేశారు. మీకు ఇది తెలుస్తుందో లేదో నాకు యాహ్! ఇది చూసారు కదా! ఇది లేయర్ అనమాట. ఈ వి షేప్‌లో స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే ఇది ఇలా స్ట్రెచ్ అవుతుంది. సో, మన బంప్ సైజ్‌కి ఇది సెట్ అయిపోతుంది. లైక్ ఏదో అంతా ఒకటేలా కాకుండా ఇట్లా లేయర్ లాగా కుట్టారు. అండ్ ఇది వి షేప్‌లో ఉంది. సో, బంప్ దగ్గర మనకి ఈజీగా సెట్ అవుతుంది. ఇది నేను ఎల్ సైజ్ పెట్టాను. బట్ వేసుకున్నాక నాకు తెలిసింది ఏంటంటే ఎం కూడా నాకు సరిపోతదేమో అని అనిపించింది. ఇంకా నాకు చెకప్ కూడా ఉంది అని చెప్పి నేను ఇంకా రిటర్న్ చేయలేదు. సరే, దీన్ని తర్వాత ఎలాగా కన్వర్ట్ చేయొచ్చో చూస్తా. నాకు తెలిసి ఇక్కడ బటన్స్ ఉన్నాయి కాబట్టి, ఇన్ని బటన్స్ ఉన్నాయి కాబట్టి నాకు తర్వాత నేను ఎలా కావాలో అలాగ పోస్ట్ డెలివరీ ఎంత టైట్‌నెస్ కావాలో అది చూసుకోవచ్చు అని అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటి, ఇది ఎందుకు ఇలాగ అవుతుందంటే ఈ ఈ ఇట్లా లేయర్ ఉండడం వల్లే కదా! మేబీ దీన్ని స్టిచ్ చేయించేసేయడము ఏదో ఒకటి చేస్తాను. సో, ఇదైతే వేస్ట్ అయ్యే ప్రోడక్ట్ కాదు కాబట్టే నేను ఆర్డర్ చేసుకున్నాను. బట్ నిజంగా చెప్తున్నా, ఇది మాత్రం చాలా అంటే చాలా బెస్ట్ థింగ్. నేను ఇది యాక్చువల్‌గా ప్రమోషనల్ వీడియో అస్సలు కాదు. నాకు ఇంకా అంత సీన్ లేదు. లైక్ ఛానెల్‌లో ప్రమోషన్స్ ఇచ్చేంత ప్రమోట్ ఇంకా నేను అవ్వలేదు. సో, ఇదేంటంటే నేను యూజ్ చేస్తున్నా. ఇప్పుడు చాలా మందికి అవసరం అవుతుంది అని చెప్పాను. ఎవరైనా తెలియని వాళ్ళు వాళ్ళకి అవసరం అవుతుందని చెప్పాను. సో, ఇప్పుడు ఏంటంటే ఇన్ని రోజులు నేను కుర్తీస్ కూడా వేసుకోలేదు. ఇప్పుడు ఇది ఉండడం వల్ల దీనికి మ్యాచ్ అయ్యే, అఫ్‌కోర్స్ మనం స్టార్టింగ్‌లో కూడా లెగిన్స్ కావాలంటే వైట్ ఆర్ బ్లాక్ ఇలా ప్రిఫర్ చేస్తాం కదా! వైట్ మీద కొన్ని సెట్ అవుతాయి, బ్లాక్ మీద అలాగా. ఇప్పుడు నేను దీని మీదకి నా దగ్గర ఉన్న వాటిలో ఏది మ్యాచ్ అవుతుందో అది చూసుకొని కూడా వేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ సేమ్ ఇప్పుడు ప్యాంటీస్‌కి కూడా ఏంటంటే ఇదే టైప్‌లో డిజైన్ చేస్తారు. ఈ లేయర్స్ వి షేప్ డిజైనింగే ఉంది. సో, అది కూడా యూజ్ అవుతుంది. నేనింకా తీసుకోలేదు. అది పర్చేస్ చేయలేదు. ఎందుకు అనవసరం అనిపించింది నాకు. బట్ ఇప్పుడేంటంటే వర్క్ చేసే ప్రెగ్నెన్సీలో వర్కింగ్ ఎంప్లాయీస్ కానీ ఇలాగా ఉంటారు కదా! వాళ్ళకి అది బాగా యూజ్ అవుతుంది. సేమ్ ఇది ఇది బ్రాస్‌కి కూడా ఇదే సేమ్ ఇలాగే వచ్చిందనమాట ప్యాటర్న్. సో, ఇది కూడా మనకు ఈజీగా సెట్ అయిపోతుంది. అది కూడా వేస్ట్ అవ్వదు. అండ్ అది ఫీడింగ్ టైమ్‌లో కూడా యూజ్ అవుతుంది అని మెన్షన్ చేశారు క్లియర్‌గా. నేను అందుకే పోస్ట్ డెలివరీ కూడా యూజ్ అవుతుందని అది ఆలోచనలో ఉంది. లైక్ కొందామా వద్దా అని. ఫస్ట్ అయితే నేను ఇది ఒక్కటే ఆర్డర్ పెట్టాను. సో that ఇది యూజ్ చేశాక దీని ఫ్యాబ్రిక్ కూడా ఎలా ఉందో చూసాక అన్నీ డిసైడ్ చేసుకొని ఫర్దర్ ఏమైనా కావాలి అంటే ఆర్డర్ చేద్దామని. ఇది మాత్రం చాలా అంటే చాలా బాగుంది మెటీరియల్ కూడా. ఇది cotton mixed actually. Yeah! Cotton comfort. Yeah! చెప్పాను కదా! కాటన్ అనమాట. అండ్ మీకు నేను నిజంగా ఇది సజెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఇన్ కేస్ ఎవరైనా ప్రెగ్నెన్సీ ఇలాగా బయటికెళ్ళడానికి కంఫర్టబుల్‌గా లేవు, పాతవేవి కుదరట్లేదు, కొత్తవి ఎలా తీసుకోవాలో అర్థం కావట్లేదు అంటే this is the best solution I can say. So, that's it for the video. ఇది నాకు మా పెద్దవాళ్ళు చెప్పిన టిప్స్ ఇది కాదు. ఎలాంటివి వేసుకోకూడదు అని చెప్పారు. సో, ఇది మన బేబీకి చాలా ప్రొటెక్ట్ అవుతుంది. అంటే టైట్‌గా ఉంటే లైక్ లోపల వాళ్ళకి కంప్రెస్ అయిపోయినట్టు అయిపోవడం, వాళ్ళకి ఆ మూవ్‌మెంట్ అవి అంతా కూడా ఇబ్బందవుతుంది. సో, బట్టల విషయంలో మాత్రం ప్లీజ్ బీ వెరీ కేర్‌ఫుల్. ఎలాంటివి వేసుకోవద్దు అని ఏదైనా ఎవరైనా చెప్తే కొంచెం వినండి. అండ్ నేనైతే అవన్నీ కొంచెం ఫాలో అవ్వడం వల్లే కొన్ని ఇష్యూస్‌ని మనం అవాయిడ్ చేసినట్టు అవుతుందనమాట. వాళ్ళు చెప్పారు ఎందుకు వినాలి ఇలాంటివి కాదు. అవన్నీ ఫాలో అవ్వడం వల్లే మనకు కొన్ని ఇష్యూస్ అవ్వకుండా ఉంటాయి అని మాత్రం గుర్తుపెట్టుకోండి. So, that's it about the video. Thanks for watching. Bye bye.